Congress senior నేత డిఎస్ మృతి పట్ల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాపం ప్రకటించారు. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్లో డిఎస్ కీలక పాత్ర పోషించారని కొనియాడారు. సుదీర్ఘకాలం పార్టీకి విశిష్ట సేవలు అందించారని పేర్కొన్నారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. మాజీ మంత్రి d srinivas మరణం పట్ల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ సంతాపం ప్రకటించారు. వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మాజీ మంత్రి హరీష్ రావు డిఎస్ భౌతిక కాయానికి నివాళులర్పించారు. సీనియర్ రాజకీయ నాయకులు మాజీ మంత్రి d srinivas మృతి తెలుగు ప్రజలకు తీరని లోటని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి అన్నారు. హైదరాబాద్లోని నివాసంలో d srinivas పార్థివ దేహానికి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులను ఓదార్చారు. పీసీసీ అధ్యక్షులుగా, మంత్రిగా తెలుగు ప్రజలకు డిఎస్ చేసిన సేవలను ఈ సందర్భంగా గుర్తు చేశారు. అట్టడుగు బడుగు బలహీన వర్గాల ప్రజలకు అండగా నిలిచిన d srinivas అంచెలంచెలుగా జాతీయ స్థాయి నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నారన్నారు. డిఎస్ ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యం చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తున్నామని తెలిపారు.
ఒక సీనియర్ నాయకుడు, అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకుడు, ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉండి ఒక సామాన్య కుటుంబం నుంచి ఈ రాష్ట్రంలో ఒక పెద్ద నాయకుడిగా, రాష్ట్ర జాతీయ నాయకుడిగా ఎదిగినటువంటి d srinivas గారు అకాల మరణం చెందడం చాలా బాధాకరం. మరి అన్ని వర్గాల ప్రజానీకానికి, ముఖ్యంగా రాష్ట్రానికి తీరని లోటుగా మేము భావిస్తూ ఉన్నాం. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
సీనియర్ నాయకులు మాజీ మంత్రి ధర్మపురి శ్రీనివాస్తో కలిసి పనిచేసే అదృష్టం తనకు కలిగిందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. dharmapuri srinivas పార్థివ దేహాన్ని సందర్శించేందుకు హైదరాబాద్లోని డిఎస్ నివాసానికి వెళ్లిన కిషన్ రెడ్డి ఆయనకు నివాళులర్పించారు. dharmapuri srinivas కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, మంత్రిగా అనేక బాధ్యతలు నిర్వహించడం జరిగింది. వారు శాసనసభ సభ్యుడిగా ఉన్నప్పుడు వారితో కలిసి శాసనసభలో పనిచేసే అదృష్టం కలిగిందని అన్నారు. తెలంగాణ సీనియర్ రాజకీయ నాయకుడు మాజీ మంత్రి dharmapuri srinivas మృతి బాధాకరమన్నారు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ, మాజీ ఎమ్మెల్యే డీకే భరత్సింహారెడ్డి. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని నివాసంలో డిఎస్ పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారి తనయుడు ధర్మపురి సంజయ్ వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. ఉమ్మడి రాష్ట్రంలో పీసీసీ అధ్యక్షునిగా, మాజీ మంత్రిగా, మాజీ ఎంపీగా పనిచేసిన డిఎస్ లేని లోటు తీరనిదని అన్నారు. డిఎస్ మరణ వార్త బాధ కలిగించిందన్న అరుణమ్మ సుదీర్ఘకాలం పాటు రాష్ట్ర రాజకీయాల్లో ఉన్న ఆయన ఈ ప్రాంతానికి విశిష్ట సేవలను అందించారని అభిప్రాయపడ్డారు. అంతేకాదు, తెలంగాణ ఏర్పాటులోనూ ఆయన ప్రత్యేక ముద్ర వేసుకున్నారని గుర్తు చేసుకున్నారు.
d srinivas గారి యొక్క మరణం మాకెంతో బాధను కలిగించింది. ఎందుకంటే వారితో ఒక సోదరుడిగా ఎంతో అనుబంధం ఉండే, వారు మంత్రిగా ఉన్నప్పుడు కానీ, వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కానీ, వారు మూడు సార్లు శాసనసభ్యులుగా, మంత్రిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ఆనాటి కాంగ్రెస్ పార్టీ యొక్క గెలుపు కోసం వారు చేసినటువంటి శ్రమ, వారి కృషి ఏనాటికి మర్చిపోలేనటువంటిది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం కూడా వారి యొక్క పట్టుదల, వారి యొక్క చిత్తశుద్ధి, తెలంగాణ రావాలి, వస్తేనే తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుందని, తెలంగాణ ఏర్పాటు విషయంలో కూడా వారి యొక్క కృషి ఏనాటికి మరవలేనిది. వారి యొక్క మరణం తెలంగాణ ప్రజలకు తీరనటువంటి లోటు. వారి కుటుంబానికి, వారి బంధుమిత్రులకు, వారి అభిమానులకు అందరికీ కూడా నా యొక్క సంతాపాన్ని తెలియజేస్తూ, వారి కుటుంబ సభ్యులకు ఆత్మధైర్యాన్ని, స్థైర్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని, వారి ఆత్మకు శాంతి కలిగించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి d srinivas గారి యొక్క వారితో ఉన్నటువంటి అనుబంధం ఏనాటి కూడా మర్చిపోలేనటువంటిది చెప్పి నేను తెలియజేస్తాను.
తెలంగాణ ఉద్యమ గాయకుడు, మాజీ warehousing corporation chairman Veda Sai Chand ప్రథమ వర్ధంతి కార్యక్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొని వారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. సాయి చంద్కు కేటీఆర్తో పాటు మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, పలువురు మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ సీనియర్ నాయకులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమానికి బీఆర్ఎస్ పార్టీకి అందించిన సేవలను నాయకులు గుర్తు చేసుకున్నారు.
వారి తల్లిదండ్రులు, పిల్లలు, సాయిచంద్ కుటుంబ సభ్యులు, కార్యక్రమానికి చేసినటువంటి సాయి సాయిచంద్ మరణం అనేది నిజంగా మనం ఎవరూ ఊహించింది కాదు. నాకైతే ఇంత ఆత్మీయమైనటువంటి అనుబంధం సాయితో ఉండేది. కానీ ఆ రోజు ఉదయాన్నే ఫోన్ వచ్చింది, సాయి చంద్కు హార్ట్ అటాక్ వచ్చింది, కేర్ హాస్పిటల్ తెస్తున్నారంటే షాక్ అయిపోయాను. నిద్రలో అసలు అది కలనా నిజమా అన్నంత ఒకేసారి అసలు షాక్ గురయ్యాను. పరిగెత్తుకుంటూ కేర్ హాస్పిటల్కి వెళ్ళాను నేను. కానీ అక్కడికి వెళ్ళేసరికి పాపం సాయి మనలో లేకుండా పోయారు. కానీ ఈరోజు సాయి శారీరకంగా మనలో లేకపోవచ్చు, కానీ తెలంగాణ ఉద్యమకారుల హృదయాల్లో, తెలంగాణ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నారు. ఇందాక మా నిరంజన్ అన్నట్టు సాయి మాట సాయి పాట ప్రవహించే నదిలాగా ఉండేది. ఆ గలం గలగల పారే నదిలాగా సాయి స్వరంలో నుంచి మాటలైనా పాటలైనా ఎంతో అద్భుతంగా వచ్చింది మాది అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ధైర్యంగా ఉండండి. ఎప్పుడు ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఒక తోబుట్టుగా, ఒక అండగా మీకు మేము ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జోహార్ సాయి చంద్.
సీనియర్ రాజకీయ నాయకులు, మాజీ మంత్రి, పీసీసీ మాజీ అధ్యక్షులు శ్రీ dharmapuri srinivas గారి మరణం పట్ల సంతాపం వ్యక్తం చేశారు మాజీ మంత్రి, మాజీ శాసనసభ సభాపతి, బాన్సువాడ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి. d srinivas పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారి కుటుంబ సభ్యులను పరామర్శించి తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ జిల్లా పర్యటనకు వెళ్లారు. గత నాలుగు రోజులుగా ఢిల్లీలో ఉన్న రేవంత్ రెడ్డి ఇవాళ మాత్రం తన సమయాన్ని తెలంగాణకు కేటాయించారు. ఇందులో భాగంగానే రేవంత్ రెడ్డి వరంగల్ పర్యటనకు వెళ్లారు. cm revanth reddy వరంగల్ పర్యటన సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు ఏనుగుల రాకేష్ రెడ్డి హౌస్ అరెస్ట్ అయ్యారు. రాకేష్ రెడ్డి సహా నలభై మంది ముఖ్య కార్యకర్తల నిర్బంధంలో ఉన్నారు. రాకేష్ రెడ్డి రెండు రోజుల క్రితం తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ నిర్వహించి cm revanth reddy వరంగల్ టూర్పై పలు విమర్శలు చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే అలర్ట్ అయింది అధికార యంత్రాంగం. హైదరాబాద్ నగరంలో మ్యాన్ హోల్స్లోని నిలిచిపోయిన చెత్తను రెండు రోజుల్లో పూర్తిగా తొలగించాల్సిందిగా G H M C enforcement, vigilance and disaster management commissioner అధికారులను ఆదేశించారు. జీహెచ్ఎంసీ విజిలెన్స్ కమిషనర్గా నియమితులైన ఏవి రంగనాథ్ తొలిసారిగా క్షేత్రస్థాయిలో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. వర్షాలు భారీ స్థాయిలో పడుతుండటంతో వర్షం నీరు రోడ్లపై నిలిచిపోకుండా ఉండేందుకు గాను విజిలెన్స్ కమిషనర్ ముందుగా నగరంలో నూట నలభైకి పైగా ఉన్న వాటర్ లాగింగ్ పాయింట్లపై దృష్టి సారించారు. ఇందులో భాగంగా మాదాపూర్లోని వాటర్ లాగింగ్ పాయింట్లను అధికారులు కాంట్రాక్టర్లతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు.
Cantonment పరిధి లోతుకుంట చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం చుట్టూ ఉన్న ప్రహారీ గోడను లారీ డ్రైవర్ మద్యం మత్తులో లారీతో ఢీకొట్టడంతో వెనుక వైపు భాగమంతా పూర్తిగా ధ్వంసమైంది. విషయం తెలుసుకున్న కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఈ ఘటనకు కారకులైన లారీ డ్రైవర్ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని సర్కిల్ ఇన్స్పెక్టర్ని ఆదేశించారు. అదేవిధంగా దీనికి సంబంధించిన ఇంజనీర్తో మాట్లాడి ప్రహరీ గోడ నిర్మాణం చేపట్టేలా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయం ఎదుట తెలంగాణ ఆమ్ ఆద్మీ పార్టీ ఆందోళన నిర్వహించింది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అక్రమ అరెస్టుకు వ్యతిరేకంగా జాతీయ ఆమ్ ఆద్మీ పార్టీ పిలుపు మేరకు నిరసన దీక్షకు పిలుపునిచ్చారు. ఆ party Telangana convener doctor Diddi Sudhakar ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. కార్యాలయం లోపలికి వెళ్లేందుకు యత్నించడంతో పోలీసులు అరెస్ట్ చేశారు. కేంద్రం బీజేపీ ప్రభుత్వం తన రాజకీయ ప్రయోజనాల కోసం దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేస్తుందని వారు ఆరోపించారు. కేజ్రీవాల్ సుప్రీంకోర్టు నుంచి బెయిల్ పొందుతున్నారని తెలిసి సిబిఐని ముందుకు తెచ్చి కేజ్రీవాల్ను ఎలాగైనా జైల్లో ఉంచాలని బీజేపీ కుట్రలు చేస్తుందన్నారు. ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో ప్రజాప్రతినిధులకు బదులు వారి కుటుంబ సభ్యులు హాజరవుతున్నారు. ఇలాంటి ఘటనే హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో చోటు చేసుకుంది. జూబ్లీ హిల్స్లో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ హాజరయ్యారు. అయితే స్థానిక కార్పొరేటర్ కాంగ్రెస్ నేత బాబా ఫసీయుద్దీన్ అనారోగ్యం కారణంగా రాలేకపోయారు. దీంతో ఆయన స్థానంలో అతని సతీమణి కార్యక్రమానికి వచ్చారు. దీంతో బీఆర్ఎస్ కార్యకర్తలు అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రోటోకాల్ను ఉల్లంఘించి కార్పొరేటర్ సతీమణి అధికారిక కార్యక్రమంలో ఎలా పాల్గొంటారని నిలదీశారు. దీంతో ఇరు పార్టీల కార్యకర్తలకు మధ్య గొడవ జరిగింది. తోపులాటలకు దారితీయడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. అధికారుల తీరుపై ఎమ్మెల్యే గోపీనాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. A P deputy C M Pawan Kalyan Kondagattu Anjaneya స్వామిని దర్శించుకున్నారు. హైదరాబాద్ నుండి రోడ్డు మార్గంలో కొండగట్టుకు వచ్చిన పవన్ కళ్యాణ్కు ఆలయ సిబ్బంది ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆయన ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారి కొండగట్టుకు వచ్చిన పవన్ కళ్యాణ్ను చూసేందుకు స్థానికులు భారీగా ఆలయానికి తరలివచ్చారు. ఈ నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a nine to five guy? Or the one who wants to feel the high?
Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric S U V.
బులెటిన్కు తిరిగి స్వాగతం. ప్రపంచమంతా స్విమ్ ఎవరెస్ట్గా పిలుచుకునే ఇంగ్లీష్ ఛానల్ను ఈదిన తొలి తెలుగు మహిళగా పిన్ స్విమ్మర్గా గంధం క్వినీ విక్టోరియా రికార్డు నెలకొల్పారు. మహబూబ్ నగర్ జిల్లా అమనగల్లుకు చెందిన క్వినీ విక్టోరియా హైదరాబాద్లోని బర్కత్పురాలో స్థిరపడి పిన్ స్విమ్మర్గా రాణిస్తూ ఇప్పటికే పలు బంగారు, రజత, కాంస్య పతకాలను సాధించి దేశానికి పేరు తీసుకొచ్చింది. నలభై మూడేళ్ల వయసులో ఇంగ్లీష్ ఛానల్ను ఇది రికార్డు నెలకొల్పింది. గంధం క్వినీ విక్టోరియా భారత్ తరపున ఇంగ్లీష్ ఛానల్ను ఈదడానికి ఎనిమిది మంది బృందాలతో కలిసి ఇంగ్లాండ్కు వెళ్ళింది. ఈ నెల ఇరవై నాలుగున బ్రిటిష్ కాలమానం ప్రకారం రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాలకు ఇంగ్లాండ్లోని డోవర్ కోస్ట్ నుండి రిలే స్విమ్మింగ్ ప్రారంభించి ఈ నెల ఇరవై ఐదున సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాలకు ఫ్రాన్స్ దేశంలోని ఫ్రెంచి కోస్ట్కు చేరుకుంది. ఇంగ్లాండ్, ఫ్రాన్స్ దేశాల మధ్య ఉన్న ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రాన్ని ఇంగ్లీష్ ఛానల్గా పిలుస్తారు. ఈ రెండు దేశాల మధ్య ముప్పై ఆరు కిలోమీటర్ల దూరం ఉండగా రాత్రి వేళల్లో అలల తాకిడి అధికంగా ఉండడం వల్ల డెబ్బై ఒకటి కిలోమీటర్ల మేర క్రాస్ స్విమ్మింగ్ చేసి పదహారు గంటల యాభై నిమిషాల్లో ఇంగ్లీష్ ఛానల్ను ఒకవైపు ఈదడం జరిగిందని గంధం క్వినీ విక్టోరియా తెలిపారు. గంధం క్వినీ విక్టోరియాకు బ్లూ డాల్ఫిన్ స్విమ్మింగ్ క్లబ్ కోచ్లు దినేష్ రాజోరియా, రాధిక వద్ద శిక్షణ పొందారు. ఇంగ్లీష్ ఛానల్ను ఈదినందుకు గంధం క్వినీ విక్టోరియాను తెలంగాణ స్విమ్మర్ అసోసియేషన్ అధ్యక్షుడు doctor P Chandrasekhar Reddy, swimming federation of India ఉపాధ్యక్షులు సతీష్ అభినందించారు.
Queen coming in for our second leg, just very close to the French side. Really working well, smooth stroke, gliding away to France. Excellent effort, great determination.
Furniture రంగంలో అత్యాధునిక ప్రత్యేకమైన నూతన ఉత్పత్తులతో నియాన్సీ ఫర్నిచర్ నూతన షోరూంలో అల్వాల్లో ప్రారంభించారు. ప్రముఖ నటి బిగ్ బాస్ ఫేమ్ ఆసురెడ్డి అల్వాల్లోని బ్రాంచ్ను ప్రారంభించారు. ఫర్నిచర్ మాల్లో తిరుగుతూ అధునాతన ఫర్నిచర్ను పరిశీలించి సందడి చేశారు. నూతనంగా ప్రారంభించిన అవుట్లెట్లో మోడల్స్ సందడి చేశారు. నూతనంగా షోరూంను ప్రారంభించడం సంతోషంగా ఉందని, ఫర్నిచర్ మాల్లో ఉన్న రకరకాల సోఫా సెట్లు, డైనింగ్ టేబుళ్లు, మంచాలు, అదేవిధంగా కిచెన్ అలంకరణ సామాగ్రి ఆకర్షణీయంగా ఉన్నాయని అన్నారు. నాణ్యమైన అత్యంత మన్నికైన ఉత్పత్తుల నూతన అవుట్లెట్ ప్రారంభించడం సంతోషంగా ఉందని సీఈఓ శ్రీ ఆకాష్ అన్నారు. అల్వాల్ పరిసర ప్రాంతాల ప్రజలకు అనువుగా అత్యంత సరసమైన ధరలకే ఉత్పత్తులను విక్రయిస్తున్నట్లుగా తెలిపారు.
Hi guys, so I'm here at the Niyanshi Furniture and More Alwal location and ఇక్కడ ఈ రోజు వచ్చిన తర్వాత ఈ రోజు ఇనాగ్రేషన్ చేయడం and part of being a part of this is very happy for me. And ఇక్కడ ఆల్రెడీ చూస్తున్నట్లయితే ఫర్నిచర్ బియాండ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో మన సిటీలో ఎక్కడ దొరకలేనన్ని exclusive furnitures, lights and pots కూడా చాలా అందంగా ఉన్నాయన్నమాట. సో మన ఇంటిని అందంగా తయారు చేసుకోవడానికి నియాన్షి ఫర్నిచర్ అండ్ మోర్కి వచ్చింది.
तो हमारा जो है नियांशी furniture.
Loudly
Voice, voice. So uh, we are opening exclusive store in city. Now we have opened three stores and we are coming four, four, seven stores also in city. And uh, we have exclusive and premium ranges, like you'll not get anywhere outside. And we have offers going on, uh, all the offers going on, ninety-nine thousand, forty-nine thousand, fifty-nine thousand. So buy anything, get gift free. Like assured gift, no more compromise on the gift. So I will welcome all of you. Please come visit our store and uh, happy buying. Thank you.
What is the difference between other furniture shop and our furniture?
Our is quality, sir. Quality and price is very reasonable. As per quality, there is a price. Uh, we are not compromising any quality. And even on the pri- uh, price also, we are not compromising. So uh, I have a, a good range of furniture as you're looking here. And uh, we have exclusive ranges like sofa set, dining table, exclusive bed, bedroom set, even uh, designer lights, uh, like carpets, interior, everything, like one-stop solution for all. So if you visit our store, you'll get everything here, one-stop solution. Thank you.
భారత సైన్యానికి ఆధునిక సాంకేతిక పరిజ్ఞాన రంగంలో ఎంసీఈ, ఎంఈ ఇంజనీరింగ్ విద్యార్థులు వెన్నెముకగా నిలుస్తారని రెయిన్బో ఆసుపత్రి చైర్మన్ రమేష్ కంచర్ల అన్నారు. సికింద్రాబాద్ మిలిటరీ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థుల నూట ఐదవ స్నాతకోత్సవ వేడుక అట్టహాసంగా జరిగింది. ఇరవై రెండు మంది అధికారులు ఆర్మీ ఉన్నతాధికారుల చేతుల మీదుగా పట్టాలు అందుకున్నారు. రెయిన్బో ఆసుపత్రి చైర్మన్ రమేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పట్టభద్రులకు మెడల్ సాధించిన వారికి అభినందనలు తెలిపారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని భారత సైన్యంలో మరింతగా వృద్ధి చేసి సైన్యాన్ని పటిష్టం చేస్తున్నట్లు తెలిపారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానంలో ప్రపంచం దూసుకెళ్తుందని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కూడా మంచి ఫలితాలు సాధిస్తున్నట్లుగా పేర్కొన్నారు.
Director and promoter of Rainbow Child Care Hospitals, Air Marshal Srinivas, distinguished guests, members of the faculty, graduating officers and their families, media representatives, ladies and gentlemen. A very good morning to all of you. It gives me great pleasure to welcome all of you to the hundred fifth Convocation Ceremony of the Technical Entry Scheme course number forty-two. Graduating officers, you are uniquely privileged to have the honor of receiving your parchments from a top-notch professional of this country. What Doctor Pratap Reddy is to private healthcare, what Doctor Naresh Trehan and Devi Shetty are to cardiac healthcare, Doctor Ramesh Kancharla is to pediatric healthcare in this country. Although our chief guest needs no introduction, yet I would make an attempt to highlight a few of his credentials. Despite being a very busy super specialist doctor managing seventeen hospitals with approximately
May I now request Lieutenant General Neeraj Varshney, Vishisht Seva Medal, Commandant Military College of Electronics and Mechanical Engineering, and Colonel Commandant, the Corps of the Army, to deliver the welcome address.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a nine to five guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric S U V.